హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి బంగాళదుంప అప్పడాలు. ఆలూతో చాలా సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండే అప్పడాలు పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అప్పడాలు చేయడం రాని వారు కూడా వీటిని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక కేజీ ఆలూని తీసుకొని ఒకటి రెండు సార్లు వాటర్లో నీట్గా కడుక్కొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద ఆలు అయితే నాలుగు ముక్కలుగా, చిన్నవి అయితే రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్ని ముక్కలు ఒకే సైజులో ఉండేటట్లు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తరువాత వీటిని అన్నింటినీ ఒక కుక్కర్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక చిన్న గ్లాస్ వాటర్ను పోసుకొని కుక్కర్ మూత క్లోజ్ చేసి టూ విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఈ ఆలు ఉడికేలోపు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోనికి ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. వెయిట్కి వచ్చేసి నూట ఇరవై ఐదు గ్రాములు. స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోనికి ఈ సగ్గుబియ్యాన్ని వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని వీటిని వేయించుకోవాలి. విజిల్స్ కూడా వచ్చేసాయి. సగ్గుబియ్యం చిన్నవి పెద్దవి ఏవైనా తీసుకోవచ్చు, మీ అవైలబిలిటీని బట్టి తీసుకోండి. ఇవి వేగడానికి పది నిమిషాల టైం పడుతుంది. ఇవి వేగాయో లేదో చెక్ చేయడానికి కొంచెం నోట్లో వేసుకొని తిని చూస్తే క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటే ఇవి వేగినట్లే. అప్పుడు స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా ఆరనివ్వాలి. కుక్కర్ ప్రెషర్ కూడా పోయింది. కుక్కర్ని ఓపెన్ చేసి చూద్దాము. ఆలు చక్కగా ఉడికింది. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోనికి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆలు కూడా చల్లారింది. ఇప్పుడు వీటిపైన తొక్కలన్నీ తీసేసుకోవాలి. వేయించి పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు వీటిని ఇలా ఒక మిక్సీ జార్లోనికి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా పిండిలాగా అయ్యేటట్లు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలూని మెత్తగా పేస్టులా మెదుపుకోవాలి. ఇలా జాలీ గరిటెలో ఆలూని స్మాష్ చేసుకుంటే కింద పేస్టులా వస్తుంది. చిన్న చిన్న ఉండలు గడ్డలు అస్సలు ఉండవు. కావాలంటే సన్నగా తురుముకోవచ్చు. మొత్తం ఆలూని ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్టులా చేసుకున్న ఆలూలోనికి టూ స్పూన్స్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని, హాఫ్ కప్పు కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం పౌడర్ను, హాఫ్ స్పూన్ వరకు ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. హాఫ్ కప్పు సన్నగా తురుముకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ బాగా ఆలూ పేస్టుకు పట్టేటట్లు ఇలా కలుపుకోవాలి. ఒక పది నిమిషాల పాటు కలుపుకుంటే అన్నీ చక్కగా ఆలూ పేస్టులో ఈవెన్గా కలుస్తాయి. మెత్తటి చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ను రాసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఒకేసారి ఉండలుగా చేసుకొని పెట్టుకుంటే త్వరగా అప్పడాలు చేసుకోవచ్చు. నూట ఇరవై ఐదు గ్రాములు సగ్గుబియ్యం పౌడర్ వన్ కేజీ ఆలూకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దానికి ఒక సైడు ఆయిల్ని అప్లై చేసుకోవాలి. కవర్ మధ్యలో ఆలు ఉండను పెట్టి ప్లేట్తో ఇలా నొక్కితే చక్కగా చాలా పలుచగా ఉండే అప్పడం వస్తుంది. ఇలా నొక్కుకున్న అప్పడమును మరొక ప్లాస్టిక్ కవర్ పైన ఇలా వేసుకోవాలి. ఇలానే అన్ని అప్పడాలను ఒత్తుకోవాలి. ఈ అప్పడం ఉండలు ఉన్నాయి కదా, ఇవి డ్రై అయిపోకుండా దానిపైన ఒక తడి కాటన్ క్లాత్ను కప్పుకోవాలి. మరొక ఈజీ పద్ధతిలో అప్పడాలను నొక్కుకోవటం చూద్దాము. ఒక ప్లాస్టిక్ కవర్ని ఫ్లోర్ మీద పరుచుకోవాలి. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. దానిపైన ఒకేసారి పది పదిహేను అప్పడం ఉండలను ఇలా పెట్టుకోవాలి. వీటి మీద ఆయిల్ అప్లై చేసిన మరొక ప్లాస్టిక్ కవర్ని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్తో ఇలా ఒకదాని తరువాత ఒకటి అన్నీ నొక్కుకోవాలి. ఇలా అన్ని అప్పడాలను నొక్కుకున్న తరువాత పై వైపున ఉన్న కవర్ని తీసేసి ఫ్యాన్ కింద లేదంటే ఎండలో ఎండబెట్టుకోవాలి. ఈ అప్పడాలు ఫ్యాన్ కింద కూడా చాలా చక్కగా ఆరిపోతాయి. అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు, ఎండ అవైలబుల్గా లేని వాళ్ళు కూడా చక్కగా ఈ అప్పడాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అప్పడాలు ఒక్క రోజులోనే రెడీ అవుతాయి. మనం మార్నింగ్ పెట్టుకున్నామంటే ఈవినింగ్ డిన్నర్ కల్లా రెడీ అవుతాయి. వీటిని ఎండలో పెట్టుకొని ఎండబెట్టుకుంటే వన్ అవర్ కల్లా చూసారా ఎంత చక్కగా ఎండిపోయాయో. ఇలా వన్ అవర్ తర్వాత అన్ని అప్పడాలను ఇలా రెండో వైపుకి తిప్పి వేసుకోవాలి. అన్ని అప్పడాలను ఇలా రెండో వైపు తిప్పిన తరువాత క్రింద ఉన్న ప్లాస్టిక్ కవర్ను తీసేసి కాటన్ క్లాత్ మీద ఇలా వేసుకొని ఎండపెట్టుకోవచ్చు. ఎండలో అయితే ఒక్క రోజులోనే రెడీ అవుతాయండి. ఫ్యాన్ కింద అయితే రెండు రోజులు టైం పడుతుంది. చూశారు కదా, సాయంత్రానికల్లా అప్పడాలన్నీ చక్కగా ఎండిపోయాయి, రెడీ అయ్యాయి. ఇప్పుడు వీటిని మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అప్పడాలను ఒకసారి వేయించి చూపిస్తాను ఆయిల్లో. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని దానిని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో అప్పడం వేసుకొని వేయించుకోవాలి. ఈ అప్పడాలు వేగడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. అలా ఒక్కసారి వేసి వెంటనే తీసేయడమే. తీయటం లేట్ అయితే అప్పడాలు ఎర్రగా మాడిపోతాయి. ఇదిగోండి, అలా ఒకసారి అలా వేసి కింద కానీ తీసేయటమే వెంటనే.
ఈ ఆలు అప్పడాలు పప్పు, సాంబారు, రసం దేనిలోకైనా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక్కసారి మా ఛానల్లో ఉన్న మైక్రో గ్రీన్స్ అండ్ కుకింగ్ వీడియోస్ని చెక్ చేసి మీకు నచ్చితే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ అప్పడాల రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you.